నమస్తే భయ్య. బీఆర్ఎస్ అధినేత KCR చాలా రోజుల తర్వాత, అంటే కొన్ని నెలల తర్వాత ఈరోజైతే బయటికి రావడం జరిగింది. మరి వచ్చిన వెంటనే పక్కన తెలంగాణ రాష్ట్రం గురించి, ఆ రాష్ట్ర సమస్యల గురించో, లేకుంటే ప్రతిపక్ష నేతగా ఉన్నాడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గురించో మాట్లాడాల్సింది పోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీదే ఎక్కువగా విమర్శలు చేయడం మొదలుపెట్టాడు. రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలు అవుతున్నా కూడా KCR ఇంకా చంద్రబాబు నాయుడు జపం చేయడాన్ని మీరు ఏ విధంగా భావిస్తారు? KCR చంద్రబాబు నాయుడు గారి గురించి చేసినటువంటి వ్యాఖ్యలకి మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
ఆయన నమస్తే అండి. ఇప్పుడు మీరు ఎందుకు KCR అదే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ ఇవన్నీ చేసిన ఆయనే కదండి. ఆయన ఏం లేదండి, సింపుల్ ఒకటే ఇదే ఏంటండి, లైసెన్స్ సిబిఎన్ నో ఎవిడెన్స్. ఇదిగోండి, సిబిఎన్ మీద రాళ్ళు విసరడం అవి ఏముండవు, నో ఎవిడెన్స్ తోటి వేస్తాడు అంతే. ఎంతసేపు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంటారు కదా, ఆయన గవర్నెన్స్ ఫెయిల్ అయ్యాడు. ఎలక్షన్ టైం వచ్చిందంటే చంద్రబాబు నాయుడు బూచి తిట్టాలి. 2014లో అదే చేశాడు, 2018లోనే అదే చేశాడు. దాని తర్వాత ఇంకోటి ఏంటి, పాత అబద్ధాలు, పాత అబద్ధాలు. ఇదిగోండి, పాత అబద్ధాలు చెప్పడం చంద్రబాబు నాయుడు తిట్టడం, పాత అబద్ధాలు చెప్పడం చంద్రబాబు నాయుడు తిట్టడం. ఇదిగోండి ఇంకోటి అతను ఇదిగో స్మోక్ మిషన్, స్టేట్ ఫైల్స్, ఇట్లాగా ఈయన ఫైలులు ఏమీ లేకపోతే పొగలో చంద్రబాబు నాయుడు తిట్టడం, ఏముండదు అక్కడ, కానీ చంద్రబాబు నాయుడు తిట్టాలి. దాని తర్వాత సిబిఎన్ సిబిఎన్ సిబిఎన్, ఇదిగోండి సిబిఎన్ సిబిఎన్ నిన్న చేసింది కూడా అదే, నిన్న జరిగింది అక్కడ ప్రెస్ మీట్లో. ఇదిగోండి Chandrababu destroyed Andhra Pradesh, fact check, IT growth, infrastructure, jobs. Chandrababu Andhra Pradesh నాశనం చేస్తే మరి 2009లో చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నావు కదా, అప్పుడు నువ్వేం చెప్పినావు? చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న నాయకుడు, చంద్రబాబు నాయుడికి డెవలప్ చేయాలంటే చంద్రబాబు నాయుడే, ఆంధ్రం చేయాలన్నా ఏం చేయాలన్నా చంద్రబాబు నాయుడినే అన్నావు. నీ కొడుకేమో ఫోటోలు తీసినట్టుగా అప్పుడు కూర్చుని, ఇదిగో గవర్నెన్స్ ఫెయిల్యూర్స్, ఇదిగో ఆయన ఫెయిల్ అయ్యాడు అనుకోండి, గవర్నర్ ఫెయిల్యూర్, కానీ తిట్టేదేమో చంద్రబాబు నాయుడిని. నెక్స్ట్ ఇదిగోండి జై చంద్రబాబు, ఈయన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని నిన్న ఎందుకన్నారు చెప్పనా, వేణుస్వామి దగ్గరికి వెళ్ళి ఉంటాడు, ఆ వేణుస్వామి చంద్రబాబు నాయుడు మీద దోషేమని ఉంటాడు, అందుకనే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు. దాని తర్వాత ఏంటి, ఫైల్ ఏమి లేకపోతే పొగలో చంద్రబాబు నాయుడు, ఎవిడెన్స్ ఏమి ఉండవు, ఎవిడెన్స్లు ఏమీ ఉండవు. దాంతో పాత అబద్ధాలు కొత్త ప్యాకేజీ, పాత అబద్ధాలు ఎక్కడెక్కడో అబద్ధాలన్నీ తీసుకొస్తాడు, అవి కొత్త ప్యాకేజీ కింద తీసుకొచ్చి పెడతాడు. దాని తర్వాత ఎలక్షన్ టైం వచ్చిందనుకోండి, ఆంధ్ర వాళ్ళు వచ్చేస్తున్నారు నాశనం చేసేస్తున్నారు అని చెప్పి రెండు సార్లు చేసేవారు, 2014, 2018. 2024లో ఏమైంది, 2023లో ఏమైంది, తీసి పక్కకు పెట్టి దుబ్బారు నిన్ను. అసలు నీకు ఇది కూడా కాదు. ఎంపీ ఎలక్షన్కి వచ్చేటప్పుడు పూర్తిగా జీరో, చెప్పడానికి ఏమీ లేకపోతే చంద్రబాబు నాయుడిని తిట్టాలి, చెప్పడానికి ఏం లేదనుకోండి చంద్రబాబు నాయుడిని తిట్టాలి. అబద్ధాలు లేకపోతే ఊపిరి ఆగిపోద్ది. ఎవరిది ఇదిగోండి, అబద్ధాలు లేదనుకోండి, అబద్ధాలు చెప్పకపోతే బూతులు తిట్టకపోతే ఊపిరి ఆగిపోద్ది.
ఇదిగోండి చేసేవన్నీ. సో ఇప్పుడు ఇవన్నీ kcr గారు, సరే kcr గారు ఇప్పుడు మీరు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారి మీద అబద్ధాలు నెట్టారు ఏదో ప్రాజెక్టుల గురించి. సరే ఆ ప్రాజెక్టు గురించి మాట్లాడదాం ముందు. ఆ ప్రాజెక్ట్ ఏంది? ఆ 2 ఏళ్ళుగా ప్రెస్ అసెంబ్లీకి రావు, నీకేమో అక్కడేమో ముక్కోడు, ఇక్కడేమో తెక్కోడు, ఇద్దరు అసెంబ్లీలకు రారు. వీళ్ళకేమో మళ్ళీ ఒకరికొకరు హ్యాపీ బర్త్డే. ఇదిగోండి ఇదిగోండి, మాకు అక్రమ, మాకేమీ లేదు, మాకేదీ లేదు, మాకేదీ లేదు అన్నారు కదా. ఇదిగోండి, ఇది జగన్ ఇంటి దగ్గర నిన్న జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కట్టిన బ్యానర్ ఇది. జగన్ ఇంటి దగ్గర ఎక్కడ? తాడేపల్లి. కావాలంటే ఇప్పుడు కూడా ఉంది, చూసుకోండి వెళ్ళి. ఇప్పుడు 2 ఏళ్ళ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏర్పాటు చేసి శాపంగా మారింది. ఆంధ్రాని తిట్టి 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 ఆ తెలంగాణ తీసుకున్నావు. మరి ఆంధ్రాక శాపంగా మారిందని ఎలా అంటావు? అసలు రాష్ట్ర విభజన జరిగిన 11 ఏళ్ళు, అందులో 10 ఏళ్ళు విభజన జరిగి 11 ఏళ్ళు అయింది. 11 ఏళ్ళలో 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఎవరు? kcr. kcr కదా. kcr, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళేగా. నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు? హరీష్ రావు. IT minister ఎవరు? కేటీఆర్. ముఖ్యమంత్రి ఎవరు? kcr. వీళ్ళు కుటుంబ పాలన గురించి మాట్లాడతారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చాక సెంటర్లో డిపిఆర్ తిరిగి పంపి, ఇప్పుడు అదే 10 ఏళ్ళు నువ్వు సీఎంగా ఉన్నప్పుడు పాలన చేసావు, మీ బీఆర్ఎస్ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ డిపిఆర్ పంపి అనుమతులు తెచ్చుకోలేకపోయావు. ఆ పాలమూరు రంగారెడ్డి జిల్లాకు డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వకుండా ఇవ్వలేకపోయి ఈ రోజు వచ్చిన కాంగ్రెస్ దాని మీద అబద్ధాలు నెట్టి డిపిఆర్ తిరిగి పంపిందని చంద్రబాబు గారు బ్లాక్ చేశారని ఏడుస్తున్నారు. వాళ్ళు ఎవరు డిపిఆర్ వెనక్కి పంపిస్తే దానికి చంద్రబాబు నాయుడికి సంబంధం ఏముంది? ఇప్పుడు నీ పాలనలో ఎందుకు పూర్తి చేయలేదు? 27,000 కోట్లు ఖర్చు పెట్టి 88% పని పూర్తి చేసావు చెప్పుకుంటావు, మరి మిగతా 12 ఎందుకు చేయలేదు? ఇప్పుడు కాంగ్రెస్ తిట్టి బీజేపీని తిట్టి చంద్రబాబుని తిట్టి రాజకీయాలు చేయాలనుకుంటున్నావు. మీకు చెప్తున్నా కదండి, ఆయనకి చంద్రబాబు నాయుడిని తిట్టాలి, ఆ చంద్రబాబు నాయుడు తిడితేనే ఇది అనుకుంటే అంటాడు. అక్కడ కాంగ్రెస్ని తిట్టాలి, బీజేపీని తిట్టాలి. మరి నువ్వేం చేసావు? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి నువ్వేం చేసావు? నువ్వెందుకు డిపిఆర్ తెచ్చుకోలేకపోయావు? 1995 ఆంధ్రప్రదేశ్ ఏర్పాటులో తెలంగాణ శాపం ఇప్పుడు కనిపిస్తుందా? ఉమ్మడి రాష్ట్రంలో పాలమూరు జిల్లాకు అన్యాయం జరిగింది. కృష్ణా నీటి సెట్ 174 టీఎంసీ రావాల్సిందిగా కేవలం 17 టీఎంసీలు మాత్రం వచ్చిందని ఏడుస్తున్నావు. అవును, అన్యాయం జరిగింది, కానీ అన్యాయానికి సరిచేయడానికి తెలంగాణ ఉద్యమం జరిగింది, ప్రత్యేక రాష్ట్రం వచ్చింది. మరి నువ్వేం చేసావు? అన్యాయం జరిగిందని నువ్వు చెప్తున్నావు. మరి ప్రత్యేక రాష్ట్రం కోసం ఆ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏం చెప్పావు? నిధులు, నియామకాలు, నీళ్లు, ఈ మూడింటి గురించేగా నువ్వు మాట్లాడింది. మరి నువ్వు ఎందుకు చేయలేవు? 10 సంవత్సరాలు నువ్వేగా ముఖ్యమంత్రి, నీ చుట్టాలేగా ఇరిగేషన్ మినిస్టర్, నీ కొడుకేగా IT minister, మరి ఏం చేసినావు?
జూరాల భీమా తుంగభద్ర ప్రాజెక్ట్ నీళ్లు తెలంగాణకు రావాలని ఎందుకు పోరాడలేదు? జూరాల తుంగభద్ర నీళ్లు రావాలని ఎందుకు పోరాడలేదు? బదులు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఫామ్ హౌస్లు మందు బాటిల్స్తో సంతృప్తి చెందావు. అవి పోరాడితే నీళ్ళు వస్తాయి, మళ్ళీ ఎవడు పట్టించుకోవడం మళ్ళీ అని చెప్పి ఫామ్ హౌస్లు అవి మందు బాటిల్తో సంతృప్తి. చరిత్ర అంటే నువ్వు తాగి పాడేసిన బాటిల్ కాదురయ్యా, అదేదో చెప్తాడు జఫర్సన్ అని చెప్పి ఏదో చెప్పాడు. ఆ అమెరికాకి రాసినోడు ఎవడో జఫర్సన్ అని చేసి చెప్తే అది జఫర్సన్ అనేది ఒక మందు బాటిల్ పేరు, ఒక మేడం చెప్పింది. అది ఆ రాజ్యాంగాన్ని రాసినోడు కాదయ్యా, మందు బాటిల్ పేరు, రాత్రి మందు తాగుంటాడు అందుకని జఫర్సన్ అని చెప్పి చెప్పాడు. 1969లో జై తెలంగాణ ఉద్యమం పదవుల కోసం, 1972 జై ఆంధ్ర ఉద్యమం ఆత్మగౌరవం కోసం జరిగాయి. మల్కీ రూల్స్ అమలు చేసిన తెలంగాణలో నాటి సీఎం పివి నరసింహారావు. ఇందులో ఆంధ్ర వాళ్ళు చేసింది మేము శాంతియుతంగా మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం, మీరు మీ సమస్యలు పరిష్కరించుకోండి. ఇంకా చెప్పాలంటే నీ సమస్యలు ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి. ఎంతసేపు పక్కోడు ఆంధ్రప్రదేశ్ మీద పక్క రాష్ట్రం వాళ్ళ మీద మాట్లాడడం కాదు. నీ ఇంట్లో కూతురు ఢిల్లీ లెక్కర్ స్కీమ్లో జరిగినప్పుడు ఏడున్నావు, ఇవన్నీ బయటికి తీయచ్చు, కానీ ఇవన్నీ పద్ధతి కాదు. ముందు నీ ఫ్యామిలీ సమస్యలు కొడుకుని తర్వాత మాట్లాడి ఒక ఆంధ్ర వాడు చెప్తున్నా మా చంద్రబాబు గారి నాయుడికి కానీ ఆంధ్రప్రదేశ్ మా మానాన్ని మేము ఉన్నాం, మీ జోలికి రావట్లేదు, మా పని మేము చేసుకున్నాం, ఇంకా మా మీద పడి ఆడవకండి. రెండోది ఏం చెప్పావు, ఆ ఇన్వెస్ట్మెంట్ల గురించి. ఇన్వెస్ట్మెంట్ల గురించి చంద్రబాబు నాయుడు చేయింది ఏమీ లేదు అని అన్నాడు. మైక్రోసాఫ్ట్ తెచ్చింది ఎవరు? మైక్రోసాఫ్ట్ తెచ్చింది ఎవరు అని అంటే చిన్న పిల్లోడు కూడా హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ తెచ్చింది. సాఫ్ట్వేర్ ఎవరి మూలంగా డెవలప్ అయిందని అంటే అది చంద్రబాబు నాయుడు గారి మూలంగానే డెవలప్ అయిందని చెప్తారు. దానికి నువ్వేం చేసావు? బాబు గారేమో ఇదిగో చంద్రబాబు నాయుడు గారేమో గూగుల్ తీసుకొచ్చి రాయి రాయి కట్టి అన్నీ చేస్తే దానికి నేను తెచ్చాను నేను తెచ్చానని సెల్ఫ్ క్రెడిట్ వేసుకుంటావు. ఇదిగో ఎట్లాగా సెల్ఫ్ క్రెడిట్ వేసుకుంటావు. ఇదిగోండి Google, Microsoft, my vision pink city IT hub. పాపం చంద్రబాబు నాయుడు గారు నా ఒక్కొక్క ఇటుకు ఒక్కొక్క ఇటుకు పెట్టుకుంటూ వస్తే మైక్రోసాఫ్ట్, గూగుల్, టీసీఎస్, కాన్సిగేటు ఇవన్నీ తీసుకుంటూ అన్నీ హైదరాబాద్ డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తే నువ్వేం చేస్తున్నావు? నేను చేశానని చెప్పి, లేకపోతే గవర్నెన్స్, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్సెస్ 2014, CBN ఏది కావాలన్నా ఆయన మీద పడాలన్నా బ్లేమ్ చేయాలన్నా చంద్రబాబు నాయుడు గారు ఒకరు దొరుకుతారు మీకు. ప్రతి ఒడికి ఆంధ్రాలో తెలంగాణలో ఏ రాజకీయ నాయకుడికైనా సరే ఎవరినైనా బ్లేమ్ చేయాలని అంటే పాపం చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే దొరుకుతారు. వాళ్ళు చేయని పనులు కూడా ఈయనే చేశారని చెప్పి రుద్దడం మొదలు పెడతారు. సరే ఏం చెప్పావు? ఒక అసలు ఏమీ రాలేదా చంద్రబాబు నాయుడు గారు ఒక్క ప్రాజెక్ట్ కూడా తీశారు. సరే కియా కార్లు నీ హైదరాబాద్లో షోరూమ్లు కూడా ఉన్నాయిగా, కియా కార్లు ఎవరు తీసుకొచ్చారు? చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ అనంతపురంలో ఇసూజీ కార్లు ఎవరు తీసుకొచ్చారు? చంద్రబాబు నాయుడు గారు. శ్రీ సిటీ డెవలప్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఏం చెప్పావు? ఏంది నాన్న నువ్వు చెప్పింది ఏంది? నీదేంది చెప్పింది? ఒక్క నిమిషం అండి, ఇవన్నీ రాసుకున్నా నేను.
గతంలో చేసిన అన్ని ఒప్పందాలన్నీ ఫేక్. ఏం ఫేకు? ఆరెవరో వంటిల్లో కుదిర్చిన అబద్ధం కౌంటర్. KCR గారు మీరు చెప్పింది నిజమే, KCR గారు చెప్పింది నిజమే, కానీ అది ఇప్పుడు కాదు, 2023లో ఆయన శిష్యుడు ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, 13 లక్షల కోట్లు 2023లో ఒప్పందాలు చేసుకున్నారు అని చెప్పి చేశారు. వాళ్ళు ఎవరు? ఈ పేటిఎం గాళ్ళు, వాళ్ళు వీళ్ళు కలిపి చేసుకున్న వాళ్ళు. 2020 మార్చిలో fake Jagan fake investment summit పెట్టుబడి 13 లక్షల కోట్లు పెట్టుబడి వచ్చాయని అందరితో ఫోటోలు దిగి ఒప్పందాలు చేసుకున్న విశాఖ బీచ్ రోడ్లో ఉన్న చైనీస్ నూడిల్స్ బండి వాడితోటి ఆ వీడియో విపరీతంగా వైరల్ అయింది. అలాగే ఐప్యాక్ ఉద్యోగులు పెట్టుబడిదారులుగా ముందు పెట్టి వారితో ఫోటోలు చూపించారు, ఇక్కడ వైరల్ అయ్యాయి. ఇంకో ఫేక్ సమ్మిట్లో భోజనాల కోసం కూడా కూలి మందు కొట్టుకున్నట్టు ఆనాడు రాష్ట్రం పరువు తీశారు. బహుశా మీకు ఈ శిష్యుడు జరిగిన టైంలో అన్నీ మర్చిపోయి ఉంటారు, అందుకే ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఇక నుంచైనా ఫేక్ కాకుండా వాస్తవాలు మాట్లాడి. ఇక చంద్రబాబు గారు తెచ్చిన పెట్టుబడులు అంటారా, ఫామ్ హౌస్లో ఉన్న మీకు బెంగళూరు ప్యాలెస్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలుస్తుంది, ఆయన ఏం పెట్టుబడులు తెచ్చారనేది నేను మీకు చెప్తాను చూడండి. మీకు ఆ పెట్టుబడులు ఆయన ఏమేమి తెచ్చాడో, 2024 ఎలక్షన్ గెలిచిన తర్వాత ఏమేమి తెచ్చారో నేను మీకు చెప్తానండి.
బాగుంది.
ఇదిగోండి, ఈమె ఒక Paytm 5 రూపాయలు కూలి, ఆమె Visakha 2023 press మీట్లో పెట్టి ఆమె మాట్లాడింది.
It's very accessible for people who come from outside. The view is very scenic. The city is very beautiful. People are very friendly here, and it feels like we're not from another state. Otherwise, in other cities of Andhra Pradesh, if I go to Hyderabad or difficult to communicate in Telugu because most of the people do not know how to speak Hindi or English.
ఇదిగోండి, ఈమెవడు Jagan Paytm batch. ఇదిగో అన్నం భోజనం ఇన్వెస్టర్లు భోజనాల కోసం కొట్టుకున్నారు.
Vizag global investors
ఏంటి 13 లక్షల కోట్లు పెట్టుబడిని పెట్టిన వాళ్ళు భోజనం కోసం కొట్టుకుంటారా? అది నీ జగన్ నీ పేటిఎం బ్యాచ్ వీళ్ళందరూ కలిసి.
అన్ని రుచి చూపించాలని చెప్పి ఈరోజు ఆ ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం.
ఇదిగోండి, ఇదిగో 2023లో మీ కజిన్ మీ శిష్యుడు IT minister. ఎవరమ్మా వీళ్ళంటే పెట్టుబడి సదస్సులో ఐప్యాక్ పెయిడ్ ఆర్టిస్టులు డెలిగేట్స్గా మాది. ఇదిగో వీళ్ళందరూ ఐప్యాక్ పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళందరూ వచ్చారు. ఇదిగోండి, ఇదిగోండి ఐప్యాక్ పెయిడ్ ఆర్టిస్టులు. ఇదిగోండి,
Sorry, within 4 months నేను 4 times వచ్చాను వైజాగ్కి, which itself says that the city attracts you.
ఇదిగో ఇవన్నీ 2023లో, ఇవన్నీ 2023లో జగన్మోహన్ రెడ్డి ఎవరైతే KCR ప్రియ శిష్యుడు వారిని చెప్పుకుని ఒక్కొక్కరికొక్కరు కేకులు తినిపించుకుంటారు కదా. ఇదిగోండి కేకులు తినిపిన ఫోటో కూడా ఉంది, ఇదిగోండి చూసుకోండి. ఇదిగోండి KCR జగన్, ఈయన జగన్మోహన్ రెడ్డికి ఒక డ్రై ఫ్రూట్ పెట్టాడు. హైదరాబాద్లో ఉన్న ఆస్తులన్నీ మనకి రావాల్సిన విభజన టైంలో మనకు రావాల్సిన ఆస్తులు సెక్రటరీకి సంబంధించినవి కానీ ఏనా కానీ ఆయనకి దారాదత్తం చేసి వచ్చాడు. ఈయన వచ్చి మాట్లాడుతున్నారు ఈరోజు. అసలు మనకి ఏమేమి వచ్చినాయో ఏంటో చెప్తాను చూడండి.
KCR నిన్న ఏదో ఫేక్ చేస్తే దాన్ని పట్టుకుని ఊగుతున్న బులుగు బ్యాచ్. ఇవిగో వీడియోలో వాటి కోసం ఈ జగన్ రెడ్డి 5 ఏళ్ళ పాలన గురించి KCR కేటీఆర్ ఏమన్నారో ఒకసారి చూడండి. ఒకటంటే ఒక రంగంలో కూడా జగన్ రెడ్డికి నైపుణ్యం లేదు, బాగుపడింది లేదు. జగన్ రెడ్డి టైంలో కరెంట్ లేదు, జగన్ రెడ్డి టైంలో సరైన రోడ్లు లేవు, జగన్ రెడ్డి టైంలో నీళ్లు లేవు, జగన్ రెడ్డి టైంలో పెన్షన్ లేవు, జగన్ రెడ్డి టైంలో వ్యవసాయం లేదు, ఏపీలో పెట్టుబడులు లేవు, ఏపీలో లా అండ్ ఆర్డర్ లేదు, ఏపీలో రాజధాని లేదు, రియల్ ఎస్టేట్ పడిపోయింది.
కానీ కిరణ్ కుమార్ రెడ్డి పోంగ పోంగ మీరు ఏరు పడితే అంతా చీకటే, మీకు కరెంట్ ఎక్కడిది అన్నాడు.
ఇదిగో
కానీ అన్న ఆంధ్రప్రదేశ్ లో చీకటి అయింది. కానీ కిరణ్ కుమార్ రెడ్డి పోంగ పోంగ మీరు ఏరు పడితే అంతా చీకటే, మీకు కరెంట్ ఎక్కడిది అన్నాడు.
ఇక్కడ ఉన్న ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పిన ఊరికే పోతాక ఏం ఆంధ్ర పెట్టినావా నువ్వు అని.
ఇదిగో
ఎన్నడో వచ్చిన 40 ఏళ్ళకి హైదరాబాద్లో ఆమె హైదరాబాద్ అని చెప్పు.
మొన్న తిరుపతి పోయినా, నడుచుకుంటా మెట్లు ఎక్కిన, నడిచేటప్పుడు 3 గంట 3.5 గంట పట్టింది. చాలా మంది కలుస్తారు కదా, మద్రాసుకి వెళ్ళి వచ్చి నడుస్తుంటాడు, రాయలసీమ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు నడుస్తుంటారు, కర్ణాటక వాళ్ళు నడుస్తుంటారు. అందరినీ పలకరించుకుంటా పలకరించుకుంటా నడిచిన. మీ దగ్గర కరెంట్ ఎట్లుంది, మీ దగ్గర మంచినీళ్ళు ఎట్లున్నాయి, మీ దగ్గర పింఛన్ ఎట్లుంది అంటే ఒక్కడు కూడా మన ముఖానికి రాడు, మన ముఖానికి రాడు. ఆంధ్రప్రదేశ్ లో మీ కరెంట్ ఎట్లుంది అంటే రైతులకు అంతా 6-7 గంటలు కూడా వస్తలేదన్నా, ఎప్పుడు వచ్చేది ఎప్పుడు పోయేది తెలుస్తలేదు, మీరు ఏరు పడ్డారు, మీ తెలంగాణ వాళ్ళు మంచిగా అయిపోయినారు, చీకటి అయింది. కానీ
As it is, HMDA is the largest metro development authority in the country. 7,000 plus square kilometers.
ఇవన్నీ మన 2019-23 మధ్యలో మనం చేసిన ఘనకార్యాలు, ఇవన్నీ మనం చేసిన ఘనకార్యాలండి.
హైదరాబాద్ కిరణ్ కుమార్ రెడ్డి పోంగ పోంగ.
ఇవన్నీ ఏంటంటే సరే ఇప్పుడు ఏమేమి తెచ్చాడు అని మీరు అడుగుతున్నారు కదా చంద్రబాబు నాయుడు, మేము చెప్తాం చూసుకోండి.
చేయడం జరిగింది.
ఇప్పుడు దాకా వచ్చిన తర్వాత గూగుల్ డేటా సెంటర్ వైజాగ్లో వస్తుంది, టీసీఎస్ వైజాగ్లో వస్తుంది, కాన్జుగేట్ వైజాగ్లో వస్తుంది. అట్లాగా రాష్ట్రం నలుమూలన ప్రతి జిల్లాకి ఏమేమి ఇవ్వాలో ఏమేమి జరుగుతుందో, సోలార్, రిలయన్స్, అదాని ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి చోట 2024 చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ఎన్డీఏ కూటమి గెలిచిన కానించి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి 4 చక్రాల మీద పరిగెడుతుంది. ఇవన్నీ చూసి ఓరవలేక వాడి శిష్యుడు మళ్ళీ గెలవడు, అక్కడ ముక్కోడు గెలవడు, ఇక్కడ జగను గెలవడు, సో అక్కడ కారు గెలవదు, ఇక్కడ ఫ్యాను గెలవదు అనే ఉద్దేశంతో నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు, చంద్రబాబు నాయుడు తిట్టాడు, అది ఏమీ లేదు. దాంతో నీళ్ళు గురించి మాట్లాడాడు, అక్కడ నువ్వు చేయలేకపోయినా నీ స్పష్టత కనపడుతుంది, నీ కూతురు తిడుతుంది నిన్ను, నీ కొడుకుని నిన్ను, నీ అల్లుడిని తిడుతుంది. సో ఇవన్నీ కప్పపుంచుకోవడానికి ఏంటంటే వీళ్ళకి ఒక అస్త్రం ఉంది, చంద్రబాబు నాయుడిని తిడితే అయిపోద్దని. సో ఆ చంద్రబాబు నాయుడిని తిట్టడానికే నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టినట్టుంది కాబట్టి అబాస్ పాలైంది ఎవరంటే కేసీఆరే. అసలు 2019 2023 ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు KCR? మాకు సంబంధం లేని విషయం. సో ఇప్పుడైనా సరే KCR గారు, కేటీఆర్ గారు, మీ వాళ్ళు ఎవరైనా సరే మా ఆంధ్ర మీద ఏడవద్దు, మా ఆంధ్ర జోలికి రావద్దు, మా ఆంధ్ర పని మా ఆంధ్ర డెవలప్మెంట్ మా లీడర్లు చూసుకుంటారు, మీది మీరు చూసుకోండి. సో మీకు ఈ చెప్తుంది ఏంటనగా ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు రండి మీరు, ఇప్పుడు వచ్చి ఇందాక హరీష్ రావు అని అడిగాడు కదా, తిరుపతి కాలమెట్ల మీద వెళ్ళేటప్పుడు మేము అడిగాము అని చెప్పి, ఇప్పుడు రండి, ఇప్పుడు వచ్చి అదే తిరుపతి కాలమెట్ల మీద వెళ్ళండి, కాల మార్గం ఎంత అద్భుతంగా డెవలప్ చేశారో చంద్రబాబు నాయుడు గారు చూడొచ్చు, టీటీడీ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో చంద్రబాబు నాయుడు గారు దాంట్లో చూడొచ్చు, అలాగే రోడ్లు ఎంత బాగున్నాయో మీరు చూడొచ్చు, అలాగే కరెంట్ వస్తుందా లేదా, పెన్షన్ ఆన్ టైంకి వస్తుందా లేదా, ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయా లేవా అనేది ఇప్పుడు అడగండి మీరు, శబాష్గా చేస్తున్నారని చెప్తున్నాడు. That is Chandrababu Naidu గారు. హైదరాబాద్ డెవలప్మెంట్ చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు ఏపీని డెవలప్మెంట్ చేయపోయేది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే. మీ నాన్నగారు KCR గారు, మీరు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి దాంట్లో మంత్రిమండలి దాంట్లో మీరు పనిచేశారు కదా, మీకు తెలుసు కదా ఆయన ఏంటో. సో ఇప్పటికైనా అర్థం చేసుకుని చంద్రబాబు నాయుడు గారి మీద ఏడవమాకండి.